ట్రాన్స్జెండర్గా ఎందుకు మారారు తెలుసుకోవచ్చా మన ఆడియన్స్?
నా ఏజ్ చిన్నదైనా కానీ ఆడపిల్ల ఎలా మెచ్యూర్ అవుతుందో సో నా లైఫ్ 14, 13 ఏళ్ళకి నేను ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో వెళ్ళాను. మా మయూర్ గురు గారికి నేను చేస్తేనే తినేది ఆమె వంట. మేమంతా అడుక్కుని సంపాదించిన పైసలు ఆమెకి ఇస్తే, అమ్మ 6 సంవత్సరాలు చనిపోయింది. నాన్న ఉండి మా నాన్న నన్ను వదిలేస్తాడు అనమాట. జాగ్రత్త పడినా కానీ అది ఆ లక్షణాలు ఉండేది, పెళ్లి కాకుండా ఉండేది. ఫుల్ ఇంటర్వ్యూ చూసి మాట్లాడు.
మీకు నిజంగానే పూనకం వస్తుందా?
ఒక నమ్మించి మోసం చేసేవాడు దొంగోడే వాడు ఎవరైనా కానీ. నాగలోకం అనేది గత జన్మ 100 1000 మందికి ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటుంది
నాగదేవత ఒంట్లోకి వస్తుందని అంది కదా.
నిధుల కోసం. అందరికీ నమస్తే అండి, నేను మీ మాధురి. సో 100 TV YouTube ఛానల్కి ఇంటర్వ్యూ అయితే వచ్చాను. నిజంగా మంచి క్వశ్చన్లు అయితే అడిగారు. నిజంగా ఈ ఇంటర్వ్యూ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే ప్రోమో వరకు చూడకండి, ఫుల్ లెంత్ చూసి మీ మనసులో ఉండే కామెంట్స్ అనేది పెట్టండి.
హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో transgender madhuri గారు ఉన్నారు. నమస్తే అండి, చాలా రోజులైంది.
నమస్తే. అవును, చాలా రోజులు ఏమి అవ్వలేదు, ఒక నెల గ్యాప్ అంతే.
సో ఫస్ట్ అసలుకి మీరు ట్రాన్స్జెండర్గా ఎందుకు మారారు తెలుసుకోవచ్చా మన ఆడియన్స్ కోసం?
సో తెలుసుకోవచ్చా అంటే, సో ఇప్పుడు అందరిలాగా ట్రాన్స్జెండర్ టక్ అని ఇప్పుడు టెక్నాలజీ మారింది. సో ఎవరి దగ్గర వెళ్ళాలి, ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. సో నా లైఫ్ అంటే నా ఏజ్ చిన్నదైనా కానీ, సో నా అంటే ఒక ఆడపిల్ల ఎలా మెచ్యూర్ అవుతుందో సో నా లైఫ్లో కూడా అలానే. సో నేను చిన్నప్పుడే 14, 13 ఏళ్ళకి నేను ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎవరైనా కానీ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో వెళ్తే ఒక 4 years ఆ భిక్షాటన చేసిన పైసలతోనే సర్జరీ చేయించుకోవాలి, ఏదైతే ఉంటుంది మెయిన్ సర్జరీ. సో నా లైఫ్లో అలా జరగలేదు. అదే చెప్తున్నాను, ప్రతిదీ ముందుకు వస్తుంది, ఏదో ఒకలాగా ఒక చిక్కులాగా ఉంటుందన్నమాట. సో వచ్చిన 15 రోజులకి మా మయూరు గురు గారు సర్జరీ చేయించారు. చేయించి ఇంకా 3 years so ఆమె అంటే ఎక్కడికి వెళ్ళకుండా ఆమె దగ్గర ఉండి మంచిగా ఒక ఆడపిల్లలాగా నన్ను దత్తతలాగా ఉండేదన్నమాట. సో ఈ పచ్చని కాపురంలో ఎవరో ఒకరు ఉంటారుగా చిచ్చు పెట్టేవాళ్ళు, ఓర్వలేని వాళ్ళు.
అవును.
సో మా కమ్యూనిటీలో కూడా అప్పుడు ఎలా ఉండేదంటే, ఇంట్లో మా మయూరు గురు గారికి నేను చేస్తేనే తినేది ఆమె వంట. సో అంత బాగా చేస్తాను ఆమె. ఆమెకి ఎంత డబ్బు ఉన్నా ఎంత ఉన్నా కానీ ఆమెకి పచ్చడి కానీ రుబ్బులో రూతేని దోశ అసలు పలసగా మనిషి కనపడాలి, చపాతీ వేసి మురు పొరలు అట్లాంటి మంచిగా చేసి వేరే వాళ్ళు చేస్తే తిట్టేది. ఇంట్లో మొత్తం నేనే పెద్దదాని, అంటే చిన్నదానైనా అందరికీ ఒక ఇంట్లో అందరికి చేసి పెడతా కదా అని. ఆహా, నేను అలాగ మొన్న వచ్చిన వాడు మాదిరిగాడు, ఏంది ఇది, మేమంతా అడుక్కుని సంపాదించిన పైసలు ఆమెకి ఇస్తే వీడిని పెత్తనము అని ఇంకా ఇప్పుడు ఎంత ప్రేమించుడైనా ఏదో ఒక రోజు అనుమానం పడతాడు కదా. సో నిజాతిగా ప్రేమ అనేది ఉండదు, ఏదో ఒక రోజు ఒక్క అనుమానం అని. మా గురువు కూడా ఇంక వీళ్ళు చెప్పిన మాటలు నమ్మి మా గురువు ఇంకా నువ్వు వెళ్ళి ఇంక భిక్షాటనకి వెళ్ళు అనడము. 3 years తర్వాత భిక్షాటనకి వెళ్ళాను ఫస్ట్ టైం. సో నేను అనుకున్నాను, నేను నా లైఫ్ ఏదో మంచిగా ఉందిలే అనుకునే టైంలో ఇదేంది, సరే ఆ భగవంతుడు ఉన్నాలే అని అసలుకి 7 సంవత్సరం నరక యాత్ర అంటే నాకు నేనే శిక్ష అనమాట. సో నా లైఫ్ లో అలా జరిగి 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 సో నేను అంటే నాకు చిన్నప్పుడే నాకు ఈ స్టిల్ ఉంది అనమాట, ఏంది యాక్టర్ స్టిల్. సో కథలు రాస్తాను. సో ఆ మాదిరి అంటే ఒకటి యాక్టింగ్ అనేది, సో ఆల్రౌండ్ మీరు ఏది ఇచ్చినా నేను టక్కన 2 నిమిషాలు ఒక సీన్ అయినా నేను ఒక ఏదైనా కానీ చేసి చూపించేంత దానిలో టాలెంట్ ఉంది. సో భగవంతుడు నాకు ఆ వరకు ఇవ్వలేదన్నమాట. సరేలే అని నేను ఇంకా షూటింగ్స్ వచ్చిన తర్వాత ఇంకా అమ్మాయిని తెలుసు. సో కూకట్పల్లిలో అమ్మాయిని హాస్టల్ తీసుకున్నా. సో ఓకే, అప్పుడు బాగా చేతి నిండా ఏదో నెలకి నా వరకు ఓకే 2-3 సినిమాలు. సో హ్యాపీగా సైరా నరసింహారెడ్డిలో ఒక 20 రోజులు చేసాము. అమ్మాయి అని చెప్పాను అప్పుడు. ఇంకా నేను యూట్యూబ్ లో ఎక్కడ కానీ నేను ట్రాన్స్ అని చెప్పలేదు, నేను అలానే ఉండేదాన్ని. సో ప్రతి చాలా మూవీ చేశాను.
ఫస్ట్ మీరు అమ్మాయిగానే తెలుసు అని అంటున్నారు.
సో ఇది ఇది దీని గురించి మా పక్కన పెడదాం 2 నిమిషాలు. సో నేను ట్రాన్స్జెండర్ గా మారాని చెప్పాను కదా. సో ట్రాన్స్జెండర్ అంటే అబ్బాయి ఉన్నప్పుడు అమ్మ 6 సంవత్సరాలు చనిపోయింది, నాన్న ఉండి తాగేది అది చేస్తే మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. సో నా లైఫ్ లో ఎన్ని కష్టాలు అప్పుడు. సరే నాలోనే అప్పుడు ఆ లక్షలు అన్ని లక్షలు ఉన్నాయి, ట్రాన్స్జెండర్ లక్షలు ఉన్నాయి. సో మనకి ఇంకా ఆ మెచ్యూర్ రాలేదు కదా ఏమో అన్నట్టు ఉన్నా. సో నేను చాలా కష్టాలు పడిన రోడ్లలో, అంటే అసలుకి తినడం తినలేక హోటల్లో క్లీనింగ్ చేసుకుంటూ వచ్చిన లవర్స్ ఏసీ రూమ్ లో అంటే ఆర్డర్ ఇస్తారు కదా, వాళ్ళు తినరు, ముచ్చట పెడతా ఉంటారు, సరే వెళ్ళిపోతారు. ఆ వాళ్ళు మిగిలిన ఎంగిలి కింద అంటే కెమెరాలు చూస్తారు కింద ఇట్లా వంగి టక్కని తినేసి అలాంటి బతికిన రోజులు ఎన్నో ఉన్నాయి. సో ఏమైందంటే అలా లక్షణాలు ఉన్నాయి అప్పటికి. నా లైఫ్ అంతా కష్టాలు పడ్డాను. హోటల్లో ఆ రోజు పండగ, దీపావళి పండగ, నాకు బోనస్ ఇవ్వలేదు. ఆహా అందరికి ఇచ్చా, నేను చిన్నపిల్లని, ఏంది నాకు ఈ కర్మ, నాకేంది ఈ బాధ, ఎన్నాళ్ళని కష్టం. అంతకుముందు ప్రతి వారం ట్రాన్స్జెండర్స్కి వస్తూ ఉంటా డబ్బులు. అప్పుడు నేను అప్పటికి నాకు తెలుసు అందరూ వస్తావా అంటే ఆహా రానని ఆడపిల్లలకు అట్లా వెళ్ళిపోయిపోదాని. సరే టైంలో అదే ఏదో అంటారు కదా, అదే ఏదో అంటారు అది మ్యాజిక్ లాగా, వాడి పైసలు ఇవ్వలేదు నాకు. సరే అదే టైంలో వచ్చారు ట్రాన్స్జెండర్స్, ఏ అమ్మాయి వస్తావా అంటే ఇంక నేను అప్పుడు ఎలా ఉంటుంది ఆ బాధతో, నాకు ఎక్కడ పోయినా నాకు మోసాలే చేస్తున్నారు, ఎక్కడ నాకు తిండి ఉండట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏంది ఇది అన్నట్టు. సో తమ్ముడు అంటే మా నాన్న చిన్నప్పుడు హాస్టల్, మా నాన్న నన్ను వదిలేశాడు అనమాట. అప్పుడు నేను వదిలే నేనే వచ్చేసాను. సార్ ఎవరు పిలుచుకొని వచ్చి ఇది అని నాకు ఎవరు చెప్పలేదు, చెప్పింటే బేబీ ఇంకొంచెం జాగ్రత్త పడేదానేమో. జాగ్రత్త పడినా కానీ ఆ లక్షణాలు ఉండేది, పెళ్లి కాకుండా ఉండేది అంతే, ఇంక అంతే, ఇంకేం ఉండదు. ఇంక సరేలేని అదే టైంలో ట్రాన్స్జెండర్ రావడం తీసుకోవడం, దాని తర్వాత ఇంకా చెప్పాను కదా అదే అనమాట.
సో అసలు మీరు ట్రాన్స్జెండర్ గా బయటకి ఎలా వచ్చింది? మీరు
ఎక్కడైనా
బయట మీడియాలోకి అసలు ఎలా?
సో చెప్పాను.
సినిమాలు చేస్తున్న టైంలో సో చేశాను మంచిగా. కొన్ని కొన్ని మూవీస్ ఆగిపోయినాయి, కొన్ని కొన్ని మూవీస్ చేశాను, విడుదలైనాయి.
హ్మ్.
సో కొన్ని కొన్ని మంచి క్యారెక్టర్లను, ఇంకా వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్ చాలా ఉన్నాయి.
హ్మ్. హుహు.
టిక్ టాక్ అప్పుడు ఉప్పల్ వాళ్ళు హాయ్ అండి, నేను అసలు అప్పుడు టిక్ టాక్ అంటేనే ఉప్పల్ వాళ్ళు ట్రెండింగ్ అప్పుడు.
ఓకే. హ్మ్. అవును.
అప్పుడు నేను దీపావళి రోజు అన్నీ నాకు దీపావళికి కలిసి రావు ఏంది, అదే దీపావళి రోజు ఇంట్లో హాయ్ అండి, ఎవరు లేరు కదా, ఎవరు చూస్తారులే అని ఎక్స్పెక్ట్ చేయం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాయ్ అండి, నా పేరు మాధురి, పలానా సినిమాలు చేశాను, నేను ఒక ట్రాన్స్జెండర్ని, ఇంకా త్వరలో కూడా నేను RRR మూవీలో సెలెక్ట్ అయ్యాను,
హుహు. హుహు. మీరు చేసారా 'త్రిబుల్ ఆర్‌లో'?
సెలెక్ట్ ఆడిషన్ ఇచ్చేసి వచ్చాను.
ఓకే. ఆహా!
ఇంకా నేను చెప్తాను, నేను ఇట్లా సెలెక్ట్ అయ్యాను, ఇట్లా చాలా మూవీస్ చేశానండి, సపోర్ట్ చేయండి అని నైట్ 9 గంటలకి పెట్టాను.
హ్మ్. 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 హ్మ్.
పొద్దున్న చూశాను, 1000 మంది ఫాలోవర్స్, 1,00,000 దాటిపోయింది వీడియో.
హ్మ్.
అరే ఇదేదో బాగుంది కదా, హాయ్ అండి నేను ఒక ట్రాన్స్జెండర్ని, ఎలా ఉన్నాను, ఇలా అలా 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 1,00,000 దాకా ఫాలోవర్స్ వచ్చారు.
ఓకే. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఇంకా కొంతమంది ఫోన్లు ఎత్తడమే మానేస్తారు, అంటే రీచ్ అయ్యి ఉంటాయి కదా.
ఆ! ఆ!
సో అలా అనమాట, అలా రివీల్ అయినా నేను.
హ్మ్.
సో అలా ఇంటర్వ్యూకి అప్పుడు
అసలుకు నార్మల్‌గా అంటే ఎంతోమంది ట్రాన్స్‌జెండర్‌లు రోడ్డు మీద నుంచొని పిలుస్తూ ఉంటారు అందరిని.
ఏం పిలుస్తుంటారు?
I mean డైరెక్ట్‌గా జెంట్స్‌ని సెక్సువల్‌గా గాని వాటెవర్ it. So, మీరెప్పుడన్నా అట్లా ఉన్నారా?
అంటే ఇప్పుడు ప్రతి ట్రాన్స్జెండరు చీర కట్టిన తర్వాత సెక్స్ వర్క్ అని ఎలా అనుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు యాంకర్, ఎందుకంటే యాంకర్ జాబ్ చేస్తున్నారు, మీరు హైట్ పొడుకు మంచిగా ఉన్నారు కదా, సాఫ్ట్వేర్ చేయాలంటే నాది ఇంతే అని అంటారా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రతి మనిషికి కూడా నీకు ఏ వృత్తి వస్తుంది, ఆ వృత్తినా ఓకే.
హ్మ్.
మేము వచ్చినప్పుడు అసలుకి అప్పుడు నేను వాళ్ళందరూ మా కూర్చోబెట్టి సర్జరీ ఏం చేస్తావు అంటే నాకేమి రాదు, సరే భిక్షాటనకి వెళ్తావంటే వెళ్తాను అన్నాను.
హ్మ్. హ్మ్.
సో నాకు అదే అలవాటు నేర్చారు. సో అదే అలవాటు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. అంతేగాని రోడ్డు మీద నుంచొని ఎవరిని పిలవటం అనేది ఎప్పుడు చేయలేదు.
లేదు.
సో, ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే మీరు నాలుకతోటి శివలింగాలు తీయటం, అదేవిధంగా అరటి పండ్లతోటి ఏదో చేయటం చేశారు. సో, అది నిజంగా చేశారంటారా? I mean మీకు అది ఉందంటారా?
ఓరి దేవుడా!
ఆ! హ్మ్.
సో చేసిన ప్రతిసారి ఇది నిజం అని చెప్తే నేను దొంగనైతా.
హ్మ్. హ్మ్.
సో రివీల్ చేస్తూనే ఉన్నా. సో చాలా మంది సగం ప్రోమో చూస్తున్నారు, అంతేగాని ఫుల్ వీడియో చూడాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక 40 నిమిషాల కంటెంట్లు ఏదో ఒక మధ్యలో రివీల్ ఉంటుంది కదా. సో అది చూడుకోకుండా అది రియల్ అని అనుకుంటే, సో రియల్ అనుకుంటే ఇప్పుడు నేను భిక్షాటనకి వెళ్తాను.
హ్మ్. హ్మ్.
నేను చెప్పుకుంటున్నా కదా, ఇంత ఫేమ్ ఉన్నా కానీ నేను చెప్పుకుంటున్నా, నా వృత్తి నాకు దైవం, ఎవరి వృత్తి వాళ్ళకి దైవము మాటకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను చెప్పుకుంటున్నానంటే అది నిజంగా ఉంటుంది అనమాట. సో ఎవరు నిజంగా నిజంగా
హ్మ్. ఇప్పుడు మీకు నిజంగానే పూనకం వస్తుందా అంటే మీరేం జెప్తారు?
లేదు రాదండి.
ఆ!
ఎందుకంటే సో నేను ఇలా అవును
ఒక ఇంటర్వ్యూలో నేను జూసాను. నార్మల్‌గా మీరు ఒక సాంగ్ పెడితే మీకు పూనకం వచ్చినట్టు యాక్టింగ్ చేశారు. అది ఆ!
లేలే కొన్ని కొన్ని చెప్తాను అమ్మా. ఎందుకంటే ఇప్పుడు అలా చేసిన తర్వాత ఇప్పుడు చేసిన తర్వాత రివీల్ చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది సౌందర్య, టక్కని శిఖ మూగి ఎక్కడున్నావు మాట, ఇక్కడే ఉన్నా, ఇదే ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆన్ చేయండి, ఆమె ఏదైతే ఎక్స్ప్రెషన్, సో అలా నేను చేశాను. కానీ నేను రియల్ అని నేను ఎక్కడైనా చెప్తే, సో రియల్ అని చెప్తే నేనే సంపాదించుకుంటా కదా, ఎందుకు మంత్రాలు చదివే డబ్బులే వస్తాయి కదా. సో నా కష్టాన్ని నేను కష్టాన్ని కష్టపడేదానికి పోను కదా, <laughs> అంతే.
ఇప్పుడు భవిత అనే అమ్మాయి నేనే నాగదేవత, నాకు గత జన్మ గుర్తొచ్చింది అనే విధంగా మాట్లాడుతుంది. ఒక శివ భక్తురాలిగా మీరేం చెప్తారు?
మీరేమనుకుంటున్నారు యాంకర్ హోదాలో ఉండే ఆమె గురించి?
మీరే చెప్పండి.
నేను చెప్తాను, ఎట్లయినా నా నోటి నుంచి వస్తుంది. మీరేమనుకుంటున్నారు అమ్మాయి?
నేనైతే ఫేక్ అని అనుకుంటున్నా.
సో నువ్వు ఫేక్ అనుకుంటున్నావు. సో నేను కూడా అదే అనుకుంటున్నా. సో ఫేక్ అని ఎందుకంటారంటే, సో గత జన్మలో ఉన్నాయి, దేవుడు ఉన్నాడు, దయ్యం ఉంది, అన్ని ఉన్నాయి. ఎవరైతే ఇలాంటి పేర్లు అడ్డం పెట్టుకొని మోసాలు చేసే వాళ్ళని వీళ్ళు దొంగ బాబాలు, దొంగ నా కొడుకులే అంటారు. ఎవరైనా కానీ ఒక నమ్మించి మోసం చేసేవాడు దొంగోడే వాడు, ఎవరైనా కానీ, ఎంత పెద్దోడైనా. నాగలోకం అనేది గత జన్మ 100 1000 మందికి ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటుంది. ఆల్రెడీ ప్రూఫ్ కూడా ఉన్నాయి యూట్యూబ్ లో. ఆ నక్షత్రం పుట్టిన వాళ్ళు, ఆ నక్షత్రంలో ఉన్న వాళ్ళు, గత జన్మ సంబంధించిన వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు నిధుల కోసం ఇదంతా ఈ భవిత అనే అమ్మాయి వెనకలు నడిపిస్తున్నది మొత్తం వాళ్ళ అమ్మ. సో ఎంత ఆడిస్తుందంటే ఆమెను మీడియా ముందు పిచ్చిదాన్ని చేసేసి ఈమె గుప్త నిధుల కోసం ట్రై చేస్తున్నారు. అది కాక మీడియాని పిచ్చోళ్ళని చేస్తున్నారు. మా అమ్మాయి గత జన్మ ఉంది, సో సరే ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజు ఒక మీడియా ఛానల్ తీసుకెళ్తాను, ఎవరినో ఒక యాంకర్ని నేను మీడియా ఛానల్ తీసుకెళ్తాను. పౌర్ణమి రోజు కెమెరా పెడదాం, 24 లైవ్ చూద్దాం. ఒకవేళ నిజంగా పుష్పం వస్తే తప్పకుండా మనమే సాయం చేద్దాం, ఏముంది. సో ఒక సెన్సేషనల్, అదే ఏదో
సెన్సేషనల్
అవుతుంది కదా మరి దానికి ఒప్పుకోరు. ఎన్ని లోక మన ప్రెస్ మీట్ పెట్టారు, ఎన్ని లోకాలు ఉన్నాయమ్మా అంటే
నాకు 3 జన్మలు ఉన్నాయి.
నేను అదే చెప్తున్నా, ఇవన్నీ నాటకాలండి. సో నిజంగానే నమ్మే వాళ్ళు ఆ రోజు నేను నిజంగానే నమ్ముతా. ఎవరు పిచ్చలేం కాదు కదా ఈ సమాజంలో, ఎవరేంటనేది అందరికీ తెలుసు. సో ఏమంటే వీళ్ళు పైసల కోసం, నదుల కోసం మీడియాని పిచ్చలు చేస్తున్నారు జనాలు. నాలాంటి వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడక సైలెంట్ వస్తారు, ఇంకా చాలా మంది మాట్లాడేవాళ్ళు. సో నేనెందుకు మాట్లాడాలంటే నాకు అట్లా మాట్లాడడం చాలా ఇష్టము, నిజాలు మాట్లాడడం ఇంకా చాలా ఇష్టం. సో తప్పు చేసినప్పుడు నేను తల వంచుతా, తప్పు చేయనప్పుడు నేను ఎందుకు తప్పు చేశానని తల దించానని తల ఎత్తి మాట్లాడతా అంట, అంతే కదా.
ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మనం కరెక్ట్ గా ఉన్నామా లేదా అనేది చూసుకోవటం ఎంతవరకు కరెక్ట్ అంటే ఒప్పుకుంటే చూస్తే, ఇప్పుడు మీరు ఒక ఛానల్లో నాగిని సాంగ్ పెడితే మీరు పూనకం ఊగినట్టు ఊగారు.
అవునండి. ఊగేనమ్మా. ఫుల్ చూసారా, హాఫ్ చూసారా?
ఫుల్ ప్రోమో మాత్రమే
ఫుల్ చూడండి. మళ్ళీ ఫుల్ చూస్తా. మళ్ళీ నేను ఇప్పుడు మళ్ళీ నిజంగా నాగిని వస్తే నేను మళ్ళీ ఇలా ఎందుకుంటాను? ఫుల్ చూస్తే అది ఇలా చేస్తారు. మళ్ళీ ఒక అమ్మాయి సౌందర్య అమ్మాయి కూడా ఊగింది. సో అలా ఊగి టక్కని నేను ఇది ఇట్లా చేస్తారా అని చెప్పాను. మళ్ళీ అది నేను ఎక్కడ మోసం చేసినట్టు ఉంటుంది. సో ఒక్క ఛానల్ అయితే కాదు కదా, సో 50-60 ఛానల్ అసలుకి మా ఘోర విషయంలో కంటిన్యూగా ఇప్పుడు ఈ ఇష్యూలో మళ్ళీ ఇది 10 రోజుల తర్వాత మళ్ళీ కొత్త కంటెంట్, అప్పుడు ఏదైనా కొత్తగా మాట్లాడితే జనాలు నచ్చి పిలుస్తారు, లేకపోతే అప్పుడు నో అంతే.
ఓకే.
జనాలు కొత్తదనం కావాలి, పాతది పోతే కొత్త గతంలో ఆ ఘోర మళ్ళీ అప్పుడు కుమారి ఆంటీ మొత్తం తోజనేను. ఇప్పుడు మోనాలిసా కుంభమేళంకి పోయి దర్శనం చేసుకుని రాండి అయ్యా అంటే మోనాలిసా ఫేమ్ చేసి మోనాలిసా అని పాపం బజార్కి ఇచ్చారు వాళ్ళు. సో అట్లా అనమాట, కొత్తదనం కావాలి, పాతది ఎత్తుకు కొత్త మాదిరి కూడా ఎన్నాళ్ళని చూస్తే భరిస్తారు. సో కంటెంట్ ఉన్నంత వరకే, కంటెంట్ పోయి మళ్ళీ వేరే వాళ్ళు వస్తే సో చెప్పలేము, ఒక 10 రోజులు మళ్ళీ ఏదైనా కొత్త న్యూస్ రావచ్చేమో, కొత్త వాళ్ళు పుట్టుకొస్తారేమో ఇదంతా అయిపోయిన తర్వాత అని అనుకుంటున్నాను.
ఒకసారి చూద్దాం అంటే సాంగ్ పెడితే మీకు నిజంగా పూనకం వస్తుందా రాదా?
ఆహా లేదండి, ఎందుకంటే కొంత అలా నేను చేస్తాను యాక్ట్ ఆఫ్ కెమెరాలు చేసి చూపిస్తాను కానీ సో ఇక్కడ నేను మా కమ్యూనిటీకి సమాధానం చెప్పుకోవాలి.
ఆ? హ్మ్. హ్మ్. హ్మ్.
శివశక్తులకు చేశాను, 4-5 ఛానళ్ళు చేశాను, చేసి మళ్ళీ క్షమాపణ అడిగాను.
హ్మ్.
ఎందుకంటే బాగోదు, పెద్దగా చేస్తే బాగోదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ మనోభావం. ఇప్పుడు మన కమ్యూనిటీలో ఎవరైనా తప్పు ఎవరైనా ఒక మాట అంటే మనం పడము, అలాంటి ఎవరైనా మనకి కించపరిచి, ఎందుకంటే నేను దేవత పూజలు ఎక్కువ చేస్తా కాబట్టి ముఖ్యంగా అదంటారు, నీకు ఇంత జ్ఞానం లేదా, పెద్ద పెద్ద ఊర్లు పెద్ద పెద్ద టెంపుల్స్ తిరిగేసి వస్తావు, నీకు జ్ఞానం లేదని మాట్లాడితే అప్పుడు నేను సమాధానం చెప్పాలి కదా.
హ్మ్. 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 అదే విధంగా ఐశ్వర్య అనే ఆమె నాకు నేను పూనకం వస్తుంది. నాకు నాగదేవత సారీ దేవత నాకు ఒంట్లోకి వస్తుంది అనే విధంగా కొన్ని కొన్ని చేయడం అనేది జరిగింది.
అవును,
అదే విధంగా ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది. సో, దాని గురించి మీరేం చెప్తారు?
అది ఫేక్ అని రుజువు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది ఈ భవిత అనే ఈ వీళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా చాప్టర్ క్లోజ్ అవుతుంది అనుకుంటా నేను, అంతే.
అవును.
ఇది కూడా ఒక 2 ఆల్మోస్ట్ దగ్గరకు ఫేక్ అని తెలిసినప్పుడు మేము కూడా సైలెంట్ అయిపోతాం అంతే కదా.
హ్మ్. ఆల్‌మోస్టు. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు సైలెంట్ అయిపోవాల్సింది, ఇంకేముంది, ఇంకేదైనా కొత్త కంటెంట్ ఏదన్నా దాని గురించి సబ్జెక్ట్ ఉంటే బరాబర్గా.
హ్మ్.
ఇప్పుడు కథలో దమ్ము ఉంటేనే సినిమా మంచి హిట్ అయ్యింది, కథలో లేనప్పుడు ఎన్ని రోజులు నడుద్ది సినిమా, వారం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి లైఫ్ జీవితంలో కూడా అంతే కదా.
హ్మ్.
సో అమ్మాయి శివ మోగింది మొత్తం, ఆమె ఒప్పుకుంది. ఒక ఛానల్ అయితే ఆమెనే అంటే మొత్తం ఫేకా ఫేకా ఇది రియలా అన్నట్టు.
హ్మ్.
సో ఆమె ఆల్రెడీ ఒప్పుకుంది, లేదు నేను కొంచెం ఇట్లా చేశాను, మళ్ళీ శివశక్తుల బొట్టు ఇది చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆమె ఓకే తెలుసుకున్న తప్పు, చేసిన తప్పుని క్షమాపణ కోరుకుంది, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ లో ఉన్న అమ్మాయి ఈ భవిత అనే అమ్మాయి. సో ఈ మీద కూడా కొంచెం క్లోజ్ అయిపోతే కొంచెం మనశ్శాంతి, ఒక్కరోజైనా నిద్రపోతానా అని నాకు ఆశ.
హ్మ్. ఎందుకని?
కంటిన్యూ ఒక ఇంటర్వ్యూలు ఇప్పుడు నీతో మాట్లాడాను, అసలు ఎంత పెయిన్ ఉంటుంది తెలుసా మాట్లాడేటప్పుడు, నరాలు అసలుకి ఒకటే రెండు అయితే రోజు 4-5 ఇంటర్వ్యూలు ఎందుకు అని అంటే మళ్ళీ ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పిలుస్తున్నారు, అలా రానంటే మళ్ళీ ఏమైనా ఒకటి ఏదన్నా మళ్ళీ ఏమైనా ఏదన్నా తమ్లెన్స్ పెట్టి ఏమైనా వేస్తారేమో, ఏమైనా పెడతారేమో ఒక భయము.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో భయంతో అనే కాదు కానీ ఏమో నాకు టైం ఉంది, ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ నేను దొరకను.
హ్మ్. హ్మ్.
సో నా వర్క్లో నేను బిజీగా ఉంటా.
హ్మ్.
సో అంతే.
సో అసలు మాధురి కంటే కూడా ముందు మీ అంటే ట్రాన్స్జెండర్గా మారక ముందు మీ పేరేం పేరు?
మహబూబ్ బాషా షేక్.
ఓకే. అసలు మీకు మాధురి గారు ఇప్పుడు అసలుకి భవిత గారికి నాగదేవత ఒంట్లోకి వస్తుందని అంది కదా, సో అసలుకి ఏ విధంగా వస్తుంది నాగదేవత ఏంటి?
ఆహా, భవిత అనే అమ్మాయి నా ఒంట్లోకి వస్తానని కాదు, కానీ ఆ సౌండ్ పెడితే కొంచెం పూనకంలాగా పెట్టద్దండి అని అనడము గత జన్మలో ఉన్నాయి. ఫస్ట్ లో గమనిస్తే ఫస్ట్ 1 year back ఇంటర్వ్యూలో పాములు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అనేది ఇప్పుడు అనట్లేదు. ఇక్కడ స్క్రిప్ట్ చేంజ్ అయింది అనమాట. ఇక్కడ వాళ్ళ రాసుకున్న స్క్రిప్ట్ లో చేంజ్ చేశారు. సో మళ్ళీ కొత్త క్యారెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి, గత జన్మ నాకు అని.
గత జన్మ నాకు,
సో నేను కూడా 100 చెప్పుకుంటే నేను కూడా గత జన్మని నేను కూడా అని చెప్పగలను. కానీ ఇలాంటివి ఎందుకు ఆడాలి? సో మళ్ళీ ప్రభుత్వాలు మళ్ళీ పోలీసులు ఏం చేస్తున్నారు? సో విజయనగరం అంటే ఆంధ్ర కాబట్టి ఆంధ్ర సీఎం గారు ఇది రియాక్షన్ సీరియస్గా రియాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరు రియాక్షన్ తీసుకోవాలి అక్కడ. ఇలాంటి వాళ్ళు ఇంకా దొంగ వాళ్ళు చాలా మంది పుట్టుకొస్తారు.
దొంగ బాబాలు,
దొంగ అందరూ ఇంకా అంతే కదండి. దొంగ వాళ్ళ మొత్తం ఇంకా నీకు అన్ని అలాంటి వాళ్ళని దొంగ అనక మనం ఏమంటాం? దేవుళ్ళు అంటామా? అనలేం కదా. దేవుళ్ళు దేవుళ్ళనే అంటాం, దొంగ దొంగనే అంటాము. మరి అలా మొత్తం ఈ అమ్మాయి చాలా మంది క్వశ్చన్లు అడిగితే తల దించుకుంటుంది, ఏంది మాట్లాడట్లేదు. మొత్తం వాళ్ళ అమ్మనే ఎప్పుడు ఇలానే ఉంటుంది. అంటే మొత్తం నాటక స్క్రిప్ట్. ఇంకేమైనా అడిగితే అమ్మాయి చెప్తుందండి, అమ్మాయి నాకు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్ ఎన్ని లోకాలు ఉన్నాయి అమ్మ? 14 లోకాలు, పేర్లు చెప్పట్లేదు, ప్రతిదీ క్లారిటీ లేదు. జనాలు ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో ఏదో చేస్తున్నారు, కొత్త కంటెంట్ వచ్చేంత వరకు వీళ్ళు హవ్వ అంతే. గతంలో హగోరి కొంతమంది, సో ఇప్పుడు ఇది అంతే. ఇంకా భవిత అది ఒక్కటి అయిపోతే ఇంకా మొత్తం అయిపోతుంది, అదే.
క్లోజ్ అయిపోతుంది. ఓకే అండి, okay, thank you.
Thank you. అందరికీ నమస్తే అండి, నేను మీ మాధురి. సో 100 TV YouTube ఛానల్కి ఇంటర్వ్యూ అయితే వచ్చాను. నిజంగా మంచి క్వశ్చన్లు అయితే అడిగారు. నిజంగా ఈ ఇంటర్వ్యూ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే ప్రోమో వరకు చూడకండి, ఫుల్ లెంత్ చూసి మీ మనసులో ఉండే ఆ కామెంట్స్ అనేది పెట్టండి. ఎందుకంటే అది ఉపయోగం. ఎందుకంటే చాలా మంది ఇంకా తెలుసుకోవాలి నిజ నిజాలు. ఎందుకంటే దొంగ వాళ్ళు చాలా మంది నమ్ముతున్నాం. ఎందుకంటే గతంలో నేను చేసిన మ్యాజిక్లు కొంతమంది చూసి నిజంగా ఇప్పుడు కూడా ఉన్నాయని నమ్ముతున్నారు. నిజంగా మీకు రెండు చేతులు కామెంట్స్ లో కూడా ట్రోల్ చేస్తున్నా కానీ కొంతమంది నన్ను అయితే గిన కామెంట్స్ లో ఒకరైతే గిన ఏదైనా తిట్టినా ఓకే నో ప్రాబ్లం, కానీ ఒక్కడైతే గిన ఫుల్ ఇంటర్వ్యూ చూసి మాట్లాడు, దొంగ బాబాల గురించి ఈమె మాట్లాడుతుంది అని ఒకడు పెట్టాడు. బ్రో నీకు నిజంగా హ్యాండ్సప్, ఇలాంటి వాళ్ళు ఇంకా పెట్టాలి, మంచిగా పెట్టాలి నేను కోరుకుంటున్నా. సో ప్రోమో వరకు మీరు చూసి స్టాప్ అవ్వకండి. సో కంటిన్యూ, ఎందుకంటే మీడియా మంచి ఉంది, చెడు ఉంది. సో చెడు అంటే మొత్తం చెడు అనే కాదు, కొంతమంది ఏదో వల్ల. ఎందుకంటే మీడియా ప్రతిదీ చూపిస్తుంది మంచి చెడ. ప్రపంచంలో మనం ఈ రోజు ఇంట్లో కూర్చొని టీవీగా హ్యాపీగా మనం మొబైల్ చూస్తున్నాం అంటే మీ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి. కానీ ఇలాంటి దొంగ వేషాలు వేసుకొని నాకు అమ్మవారు వస్తుంది, నేను నాగిని, నేను అది ఇది అగోరాని అనుకున్న వాళ్ళని ఈ కంటెంట్ ఉంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు చిన్నపిల్లలు చూసి చెడిపోతున్నారు.
గల్లీకి ఒక స్వామీజీ, గల్లీకి ఒక పీఠాధిపతి, గల్లీకి ఒక అగరు ఇలా పుట్టుకోసం. దయచేసి ఈ మూఢనమ్మకాలు నమ్మక దయ్యం ఉంది, దేవుడు ఉంది. మీకు ఏదనిపిస్తే, మీకు ఏది నమ్మాలనిపిస్తే అది నమ్మండి, సరేనా? Thank you.